సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని కొనసాగించాలి: అదనపు కలెక్టర్ టి పూర్ణ చంద్ర. సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని అందరూ కొనసాగించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని నేడు ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అతి సామాన్య కుటుంబంలో పుట్టి కుల వృత్తిని చేసుకుంటూ ఆనాడు కొంతమంది బడుగు బలహీన వర్గాలపై చేసే అరాచకాలకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడిన సాహస వీరుడు సర్వాయి పాపన్న అని, అన్యాయాలు అకృత్యాలకు వ్యతిరేకంగా పోరాడేందుకు పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసిన ఘనత సర్వాయి పాపన్నది అని అన్నారు. తన సైన్యంతో అప్పటి ప్రభుత్వాలను గడగడలాడించి ఇరవై దుర్గాలను జయించారని, అలాంటి సాహస వీరుడిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి రమేష్, గౌడ సంఘం, బీసీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.